Hello అందరికీ, welcome back to our channel. ఇది రథసప్తమి రోజు ఏడు జిల్లేడాకులు, ఏడు రేంగాయలు నెత్తి మీద పెట్టుకొని స్నానం చేస్తాం కదా. మా ఫ్యామిలీ మొత్తం స్నానాలు అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా పూజకి ప్రిపరేషన్ స్టార్ట్ అవ్వాలి. ముందుగా పాలు పొంగించుకొని పరమాన్నం చేసుకుంటాం కదా. ఈ పరమాన్నానికి బియ్యం నానబెట్టకూడదు. బియ్యంలో నెయ్యి వేసి శుద్ధి చేసుకుంటే అయిపోతుంది. ఆ బియ్యాన్ని ఇంట్లో అందరూ మొత్తం మూడేసి పిడికిలు వేయాలంట. మామూలుగా అయితే యాక్చువల్లీ ఆరు బయట పేడ పిడకలతోనే ఈ పాలనైతే పొంగిస్తారు. మాకు అలాంటి ఫెసిలిటీస్ ఏం లేవు కాబట్టి కిచెన్లోకి ఎండ బాగానే పడుతుంది. ఇంకా ఆవు పేడ పిడక తీసుకొచ్చి స్టవ్ మీద పెట్టి పాలు పొంగిచ్చేసాను అనమాట. ఇంకా మా ఇంట్లో వాళ్ళందరూ, మా హస్బెండ్, పిల్లలు, నేను అందరం కలిసి మూడు మూడు పిడికిళ్ళు బియ్యం అయితే వేసుకున్నాము. యాక్చువల్లీ ఇయర్ రథసప్తమి కొంచెం ముందుగానే వచ్చేసినట్టుంది. చలి ఎంత ఎక్కువ ఉందో ఎండలు కూడా అంతే ఎక్కువ ఉంటాయి అంటున్నారు. లాస్ట్ ఇయర్ రథసప్తమికి అయితే బాబు చాలా చిన్నోడు. ఈ ఇయర్ బాబు పాప ఇద్దరు కొంచెం బాగానే ఎదిగారు. వాళ్ళకి తెలుస్తుందన్నమాట పూజలు ఇవి అవి అని. ఇంకా రథసప్తమి అయితే సూర్యదేవ సూర్యభగవానికి చేస్తారు కదా, ఆరోగ్యం కోసం చేస్తారంట ఎక్కువగా. నేను ఇది థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ అనుకుంటా పెళ్ళైన దగ్గర నుంచి. ఇంకా బియ్యం వేసి పరమాన్నానికి అయితే సిద్ధం చేసేసుకున్నాను. పాలు పొంగిపోయి అనే బాధ ఉండకూడదంట, ఎంత పొంగితే అంత మంచిదంట ఈరోజు. నాకు మామూలుగా అయితే స్టవ్ మీద ఏమైనా పడితేనే నచ్చదు, కానీ ప్రతి రథసప్తమికి ఇలా పొంగిస్తానమాట పాలు. ఇంకా పరమాన్నంలో బెల్లం అయితే లాస్ట్లో వేసుకొని కలిపేసుకున్నాను అనమాట. నెయ్యి కూడా వేయాలి. యాక్చువల్లీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏం వేయకూడదంట, సూర్యదేవుడికి దంతాలు ఉండవు కదా, తినడానికి ఆయనకి కుదరదు కదా, అందుకే ఓన్లీ ప్లెయిన్గానే పరమాన్నం చేయమంటారు. నాకు ఎవరో చెప్తేనే తెలిసింది, ఇది ఎంతవరకు నిజమే ఎంతవరకు అబద్ధమో తెలియదు. ఇంకొచ్చేసి నా దగ్గర సూర్యదేవుడు ఫొటోస్ కానీ ఏదైనా ప్రమిదలు కానీ ఏమీ లేవు. అందుకే తమలపాకు మీద సూర్యదేవుని ప్రతిబింబం గీచి ఇది చిక్కుడు రథం అయితే చేశాను. అందులో పెట్టేసి ఇంకా గోధుమ దీపం కూడా పెట్టుకుంటాం కదా ఇవాళ, గోధుమల్లోనే చిక్కుడు రథం పెట్టుకొని ఒక పీట మీద ముగ్గు అయితే వేసుకొని దాని మీద చిక్కుడు రథము దీ ఏడు దీపాలు అయితే పెట్టుకుంటాను. ప్రతి ఇయర్ ఒక దీపం కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను ఏడు దీపాలు, ఏడు గుర్రాల్లా వస్తాయి కదా, ఏడు దీపాలు, ఏడు రే రేగిపళ్ళు పెట్టుకుంటాను. ఆయనకి ఏడు ఏడు గుర్రాలు ఒక్క చక్రం ఉంటుంది కదా రథానికి. చాలామంది రెండు చక్రాలు గీస్తారు కానీ సూర్యదేవుడి రథానికి ఒక్క చక్రమే ఉంటుందంట. ఇంకైతే కొన్ని పూజకు సిద్ధమైతే చేసేసుకున్నాను. నేను బయ ఈ పూజ బయటే కదా చేసుకుంటాము, మాకు బయట ఎండ పడింది అక్కడ చేస్తున్నాను. కానీ ఈర మాత్రం చాలా గాలి, దీపాలు అస్సలు చాలా తంటాలు పడ్డాను దీపాల కోసం. లాస్ట్ ఇయర్ ఇంత గాలి లేదు కానీ ఈ ఇయర్ మాత్రం చాలా గాలి ఎక్కువ ఉంది. అసలు దీపాలు ఇలా వెలిగిస్తే అలా ఆరిపోయేవి. గణేశుడి దగ్గర ఆయిల్ అలాగే ఉండిపోయింది. ఇంకా ఈ దీపాలని ఏడు దీపాలను మూడు దీపాల్లో నూనె అలాగే ఉండిపోయింది. ఎన్ని చేసినా దీపాలు మాత్రం సరిగ్గా వెలగలేదు. ఏంటో ఏదైనా పూజ చేయాలి అంటే ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుంది నాకు. చాలామందికి ఇలా ఉంటుంది కదా పూజ అయితే.
ఇంకా నేను ప్రసాదాలకు కూడా చిక్కుడాకుల్లో పెట్టాలి. ఇక్కడ చిక్కుడాకులు ఎక్కడ అవైలబుల్గా దొరకవు. మన ఊరు సైడ్లో అయితే, ఆంధ్ర సైడ్ అయితే ఎక్కడికక్కడే ఉంటాయి చిక్కుడు పాదులు. సో ఇంకా తమలపాకుల్లోనే ప్రసాదం పెట్టేసుకొని పూజ అయితే ప్రశాంతంగా చేసేసుకున్నాము. కానీ దీపాల దగ్గర అయితే నాకు చాలా చిరాకు వచ్చింది. వీడియోలో కనిపిస్తుంది కదా, నేను అగరబత్తి తిప్పుతుండగానే చాలా దీపాలు కొండెక్కేసాయి. అప్పటికే నాలుగైదు సార్లు వెలిగించాము. ఇంకేం ఇలా అయితే కుదరదని పూజ అంతా అయిపోయిన దాకా అయిపోతే అయిపోయినాను ధూపం అన్నీ ఇచ్చేసుకున్నాక అట్టపెట్టి అయితే చుట్టూ పెట్టాను. వీడియోలో కనిపిస్తుంది నెక్స్ట్ క్లిప్లో. నేను ధూపం కూడా ఆవు పిడకల్లో ఇవి కర్పూరం పెట్టి వెలిగించి ఇంకా సాంబ్రాణి ఐదు రకాలు కలిపిన సాంబ్రాణి అయితే తెచ్చుకున్నాను. ఇంకా తెచ్చి ధూపం అయితే వేసాను. చూసారా, ఇప్పుడు ఇది నాలుగోసారో ఐదోసారో. ఇంకా అట్టపెట్టి ఉంటే అట్టపెట్టి చుట్టూ పెట్టి దీప దీపాలు అయితే ఆరిపోకుండా అప్పటి వరకు కాసాను. యాక్చువల్లీ సూర్యదేవుడు తగలాలి ఆ పూజకి, కానీ ఈ గాలి వల్ల ఏంటంటే అట్టపెట్టెలు వేయాల్సి వచ్చింది. ఇంకా ఈ ఇయర్ మా పూజ అయితే ఇలా అయింది. మీ పూజ ఎలా అయిందో చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.